నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆలోచన గురించి మాట్లాడుకుందాం. ఇది మనల్ని, మన చుట్టూ ఉన్న వాళ్ళని అర్థం చేసుకునే పద్ధతినే మార్చేస్తుంది. ఈ ఆలోచన ద టెన్ టైప్స్ ఆఫ్ హ్యూమన్ అనే పుస్తకం నుంచి తీసుకున్న ఒక పవర్ఫుల్ ఫ్రేమ్వర్క్. సరే, మరి మన గురించి మనమే తెలుసుకునే ప్రయాణాన్ని మొదలుపెట్టేద్దామా? సరే, మొదటగా మనందరం మనల్ని మనం వేసుకోవలసిన ఒక సూటి ప్రశ్న ఆలోచించండి. ఒకవేళ చాలా తీవ్రమైన పరిస్థితి ఎదురైతే ఒక మనిషి రాక్షసుడిలా మారగలడా, లేదంటే ఒక హీరోలా నిలబడగలడా? మనలో చాలామంది ఏమనుకుంటారంటే, ఆ దీనికి సమాధానం మాకు తెలుసులే అని. ఏ పరిస్థితి వచ్చినా మన నైతిక విలువలు స్ట్రాంగ్గా ఉంటాయని, మనమెప్పుడూ మంచివైపే నిలబడతామని బలంగా నమ్ముతాం. అంతే కదా? అయితే రచయిత డెక్స్టర్ డయాస్ ఏమంటారంటే, మనలో చాలామంది మన నైతిక పరిమితులు స్థిరంగా ఉంటాయని అనుకుంటారు. చూడండి, ఈ పుస్తకం సరిగ్గా మనం గట్టిగా నమ్మే ఈ విషయాన్నే ప్రశ్నిస్తుంది. నిజానికి మన గురించి మనకే అంత తక్కువ తెలుసో ఇది కళ్ళు తెరిపిస్తుంది. మరైతే మనల్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవడమెలా? ఆ అక్కడే పది రకాల మనుషులు అనే ఈ ఆలోచన వస్తోంది. కాని ఆగండి, ఇవి మనమనుకున్నట్టు ఒక మనిషికి ఒకే రకమైన పర్సనాలిటీ ఉంటుందని చెప్పేవి కావు. అలా ముద్రవేయడం కాదు. దానికి బదులుగా ఇవి మనందరిలోనూ లోపల దాగి ఉండే ప్రవర్తనా పద్ధతులు. ముఖ్యంగా ఊహించని చాలా ఒత్తిడితో కూడిన పరిస్థితులు ఎదురైనప్పుడు ఇవి బయటపడతాయి. ఈ ఫ్రేమ్వర్క్ ప్రకారం మనలో ఇలాంటివి మొత్తం పది ముఖ్యమైన ప్రవర్తనా రీతులుంటాయట. దీనివల్ల స్పష్టంగా తెలిసేదేంటంటే మంచి, చెడు ఈ రెండు మనలోనే ఉన్నాయి. సరే, ఇప్పుడు వాటిలో కొన్నింటిని చూద్దాం. ఒక ఉదాహరణ తీసుకుందాం. మనలో ఉండే వైరుధ్యాన్ని గమనించండి. ఒకవైపు అవసరమైతే క్రూరంగా ప్రవర్తించే, దాడి చేసే గుణం ఉంటుంది. మరోవైపు కరుణతో, ప్రేమతో సాయం చేసే, పోషించే గుణం కూడా ఉంటుంది. ఆలోచించండి, రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగినప్పుడు కొందరు ఏమీ పట్టనట్టు వెళ్ళిపోతారు. కాని మరికొందరు వెంటనే ఆగి సాయం చేస్తారు. ఈ రెండు ప్రవర్తనలు మనలోనే ఉన్నాయన్నమాట. ఇంకో ఉదాహరణ చూద్దాం. మనలో ఒకరిని గుంపు నుండి వెలివేసే, బహిష్కరించే గుణం ఉంటుంది. అదే సమయంలో కష్టాల్లో ఉన్నవాళ్లను ఆదుకోవడానికి ముందుకొచ్చే, రక్షించే గుణం కూడా ఉంటుంది. చూశారా, ఇవన్నీ మనలో ఉండే పరస్పర విరుద్ధమైన శక్తులు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే, ఇవి మనుషుల్ని నువ్వు ఈ టైపు, నువ్వు ఆ టైపు అని వేర్వేరు బాక్సుల్లో పెట్టడానికి కాదు. ఇవి కేవలం మనందరం పరిస్థితులను బట్టి ప్రవర్తించగల విధానాలు, అంతే. అయితే మన ఆలోచనా విధానంలో ఈ మార్పు రావడం అసలు ఎందుకు ఇంత ముఖ్యం? ఎందుకంటే ఇది ఇతరుల ప్రవర్తనను మనం అంచనా వేసే పద్ధతినే పూర్తిగా మార్చేస్తుంది కాబట్టి.
చూడండి, మనం పాత పద్ధతిలో ఎలా ఆలోచిస్తాం? ఒకరు చెడ్డ పని చేస్తే వాళ్ళు చెడ్డ మనిషి, అంతే. కాని ఈ కొత్త ఫ్రేమ్వర్క్ ప్రకారం ఒకరి ప్రవర్తన అనేది వాళ్ళు ఉన్న పరిస్థితులు, వాళ్ల చుట్టూ ఉన్న వ్యవస్థల వల్ల కూడా మారుతుంది. ఇది చాలా చాలా ప్రాథమికమైన మార్పు. నిజానికి మన ప్రవర్తనను ఎన్నో విషయాలు ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకి మనమున్న వాతావరణం, అంటే అది ఒక కోర్ట్రూమా లేక యుద్ధక్షేత్రమా అనేది. అలాగే మన చుట్టూ ఉన్నవాళ్ల ఒత్తిడి, అధికారంలో ఎవరున్నారు, మనకు గతంలో ఎదురైన చేదు అనుభవాలు, ఇలాంటివన్నీ మనం ఊహించిన దానికంటే చాలా బలంగా మనల్ని ప్రభావితం చేస్తాయి. అయితే ఇవన్నీ కేవలం తెలుసుకుంటే సరిపోదు. ఎందుకంటే ఒక విషయం గురించి తెలుసుకోవడం వేరు, దాన్ని నిజంగా ఆచరణలో పెట్టటం వేరు. అసలైన మార్పు రావాలంటే దానికి నిరంతర సాధన, స్పృహతో చేసే ప్రయత్నం ఖచ్చితంగా అవసరం. మరి ఈ తెలివిని ఆచరణలో ఎలా పెట్టాలి? దీనికొక సింపుల్ త్రీ స్టెప్ ప్లాన్ ఉంది. స్టెప్ వన్, మన జీవితంలో ఏ ప్రవర్తనారీతులు ఎక్కువగా కనిపిస్తున్నాయో మనల్ని మనం గమనించుకోవాలి. స్టెప్ టూ, వాటిని ఏ పరిస్థితులు ప్రేరేపిస్తున్నాయో, అంటే ట్రిగ్గర్స్ ఏంటో అర్థం చేసుకోవాలి. ఇక చివరిది చాలా ముఖ్యమైనది. స్టెప్ త్రీ, ఒత్తిడి పెరిగినప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వకుండా ఒక్క క్షణం ఆగి స్పృహతో ఒక మంచి ప్రతిస్పందనను ఎంచుకోవాలి. సో మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, మనలో ఉండే ఈ రకరకాల ప్రవర్తనలను అర్థం చేసుకోవడం కేవలం మొదటి అడుగు మాత్రమే. వాటి మధ్య సరైనదాన్ని ఎంచుకోవడమే అసలైన పని. నా ప్రవర్తన ఇంతే అని సాకులు చెప్పడానికి కాదిది. స్పృహతో సరైనదాన్ని ఎంచుకునే శక్తిని మనకు ఇవ్వడానికి. చివరిగా ఒక ప్రశ్న. తీవ్రమైన ఒత్తిడి ఎదురైనప్పుడు మనం ఎవరుగా ఉండాలని ఎంచుకుంటాం? ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం.